Hi guys, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మేము ఎలా వినాయక చవితి జరుపు జరుపుకుంటామో చూడండి. ఫస్ట్ నేనైతే నిన్న ఒక వినాయకుడిని చేశాను, బట్ అదైతే మేము పెట్టట్లేదు. ప్రతిసారి ఏదో ఒక గొడవ అనమాట మా ఇంట్లో. అంటే వినాయక చవితికి ఏదో ఒక డిబేట్ నడుస్తుంది. సో ఆ డిబేట్ ఏంటో చెప్తాను. ఇది వచ్చేసి నేను చేసిన గణేశుడు. చాలా బాగా వచ్చిందంటే బాగా కుదిరింది, నాకైతే నచ్చింది. బట్ ఇక్కడ క్రాక్స్ ఉన్నాయి, ఇక్కడ క్రాక్, ఈ స్టేజ్ దగ్గర ఒక క్రాక్. అంటే అది మట్టి బాగాలేదు, అందుకు పెట్టదలుచుకోవట్లేదు. అండ్ ప్లస్ నిన్న ఒక చిన్న మిస్టేక్ కూడా జరిగింది, అది కన్సిడర్ మిస్టేక్ జరిగిపోయింది. But mistake is a mistake, తెలియకుండా జరిగిన మిస్టేక్ అది. అండ్ ఈరోజు నేనే మా ఇంట్లో అందరికన్నా ఫస్ట్ స్నానం చేసిన కాబట్టి నేనే ఏమంటారు వంటలు అన్నిటికీ చేయబోయేది. బట్ చేసేది ఏం లేదు, మొత్తం మా మమ్మీ రెడీ చేస్తే నేను జస్ట్ స్టవ్ ఆన్ చేసిన. మేము వచ్చేసి వినాయకుడిని మా ఇంట్లో కూర్చోపెట్టాలనుకుంటున్నాం. సో బయట నుంచి తీసుకొస్తాం వినాయకుడిని. అండ్ దానికోసమని ఈరోజు ఫస్ట్ డే కాబట్టి మొత్తం ఫైవ్ టైప్స్ ఆఫ్ ప్రసాదాలు చేద్దాం అనుకుంటున్నాం. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి పులిహోర, దద్దోజనం, కుడుములు, వడలు, గుగ్గిలు. సో దానికోసం నేను ఆల్రెడీ మేము స్టార్ట్ చేసేసాం ప్రిపరేషన్. ఫస్ట్ అయితే ఈ వడల కోసం అనేసి ఇది నానబెట్టినాం. అండ్ కుడుముల కోసం అయితే పూర్ణం కూడా పెట్టినాం. రైస్ పులిహోర కోసం రైస్ ఉడకబెట్టినాం. చేస్తున్నాం అన్నీ చేస్తుంది మా మమ్మీ, పక్కన నేను చూస్తున్నా, చిన్న చిన్న హెల్ప్ చేస్తున్నా, లైక్ పిండి కలపడం బేసిక్. అన్నం అవుతుంది. This is for కుడుములు అండ్ ఇవి వచ్చేసి గుగ్గిళ్ళు. And that is for చిత్రాన్నం. సో పోయినసారి మేమైతే వినాయకుడిని హాల్లో కూర్చోబెట్టినాం అనమాట. అప్పుడంటే మా మమ్మీకి శారీ బిజినెస్ లేకుండే కాబట్టి ఇప్పుడు కొంచెం శారీ బిజినెస్ ఉంది కాబట్టి కొంచెం అక్కడంతా శారీస్ ఉన్నాయి కాబట్టి లాస్ట్ అయితే డైనింగ్ హాల్లో కూర్చోబెడదామని డిసైడ్ అయ్యాము. అంటే దేవుని రూమ్లో కూర్చోబెట్టచ్చు కానీ నాకు కొంచెం డెకరేషన్ చేయాలని ఉంది కాబట్టి నేను డైనింగ్ హాల్లో కూర్చోబెడతాను. అండ్ ప్రస్తుతానికి అయితే ఇట్లుంది. ఇప్పుడు దీనంతా మనం చేద్దాం, డెకరేట్ చేద్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే సేమ్ ఈ ఇది ఒక్కటే ఉంది మా ఇంట్లో. బనానా ఆకుల కవర్ వచ్చేసి ఇక్కడ పెడతాను. పెట్టిన తర్వాత కంటిన్యూ చేస్తాను. After the paper wall paper, this is how it looks guys. చూడడానికి అయితే గ్రీన్ నిజం ఆకులు పెట్టిన అంత ఫీల్ వస్తుంది.
అండ్ టుడే మాకు ఇంకొక స్పెషల్ కూడా ఉంది. ఈరోజు మా చెల్లి birthday. Happy birthday darling.
Happy birthday Pranathi. ఇటు రావాలి వయసు.
చూడండి, నెక్స్ట్ కొంచెం డెకరేషన్ చేద్దాం. అండ్ డెకరేషన్ మొత్తం నేనే చేస్తున్నాను guys, that without help, single. ఇప్పుడు ఇవి హ్యాంగ్ చేస్తాను, యువతలు ఒకటి అవతల ఒకటి.
ఇక్కడ నేనున్నాను పైల్వాన్.
ప్లీజ్ నువ్వు రా, చెక్ చేసుకున్నావా? అసలు వన్ రూపీ కూడా కాస్ట్ లేకుండా ఉన్నదాన్నే మొత్తం రీయూజ్ చేసిన. అసలు నాకు నేనే అసలు I'm great guys. చూడండి ఎంత బాగా వచ్చింది డెకరేషన్. వన్ రూపీ కూడా ఉన్నదాన్ని ఇంత బాగా రీయూజ్ చేశానంటే అంత బాగా చేశాను. Can we just take a moment to appreciate my work? Just amazing guys, I'm amazing. ఒకటి అనుకొని ఒక ప్లాన్ లేదు, ఏం లేదు, కానీ స్టార్ట్ చేస్తే ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఇట్లా చూడు. అండ్ ప్రసాదాలు వచ్చేసి what we have అంటే దద్దోజనం, పులిహోర, గుగ్గిళ్ళు, కుడుములు అండ్ గారెలు ఒక్కటి బ్యాలెన్స్ ఉంది, అవి కూడా వస్తాయి. అండ్ నేను ఇంకా కొంచెం చేసేది ఉంది, but just look at it guys, I'm just so good. మొత్తం ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఎంత బాగా చేసింది. It's looking good guys. మీరు కూడా మొక్కండి. ప్రస్తుతానికైతే ఫైవ్ ప్రసాదాలు అండ్ ఒత్తులు అలా రెడీ చేసి పెట్టాము. అంత బాగానే ఉంది కానీ వినాయకుడు దొరకట్లేదు గైస్ మాకు. మళ్ళీ అప్పుడే అసలు మొత్తం రెడీ గైస్, ప్రసాదం, డెకరేషన్, ఇంకా వినాయకుడు ఒక్కడు కూర్చుంటే మొత్తం ఆ దీపాలు కూడా వెలిగేయచ్చు. కానీ వినాయకుడు దొరకలేడంట. మా చెల్లి వాళ్ళు ఇప్పుడు కాల్ చేసి చెప్పాను. ఒకవేళ దొరకకపోతే మా పరిస్థితి ఏంటి? తెలిసి అప్పటి వరకు నేను కూడా తయారై వచ్చేస్తావు. గైస్ ఇలా అయితే నేను రెడీ అయ్యాను.
బంగారమ్మా సింగారమ్మా कहती है क्या दिल की धड़कन धड़कन చూసొచ్చా.
And this is my outfit. And నాకైతే నా మేకప్ ఈరోజు చాలా బాగా నచ్చింది. జస్ట్ మా ఇంట్లో కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంది, మీరు పట్టించుకోకండి. బట్ నా చూడండి ఎంత
తెలుపే ఆ పక్కన తెలుపే
అండ్ ఈ డ్రెస్ కూడా ఎంత బాగుంది చూడండి. అండ్ ఈ కమ్మలు it's okay. Next మా గణేష్ ఈరోజు అసలు నేను కోఇన్సిడెంట్ గైస్, వాళ్ళకి తెలియదు నేను ఏ కలర్ డ్రెస్ వేసుకుంటున్నా, నాకు తెలియదు. బట్ కోఇన్సిడెంట్
స్మరామి
ఇద్దరం orange orange matching matching.
ఇక్కడ చూడు, ఇట్లా పెట్టు.
And first అయితే వీళ్ళు మంచిగా ఏమంటారు ముగ్గేసి చేస్తారు. కూర్చోబెడతావా డాడీ?
మనసా
మా డాడీ కూర్చోబెడతారు.
స్మరామి మహా
గాయస్ ఇంకొకటి మీకు విష్ చేయలేదు, మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఇక్కడ చూపి ఏ నువ్వు చేయవే.
ఫస్ట్ అంటే ఒక ముగ్గు వేసి దాని మీద కొంచెం బియ్యం వేసి దాని మీద వినాయకుని కూర్చోబెడతారు.
జాకెట్ ముక్క పెట్టా. ఐదు రకాలే చేసిన, తొమ్మిది రకాలు చేయాలా?
నాకు ఈరోజు నేను చాలా బాగా నచ్చేసాను.
ఆ.
కుంకుమ మిస్ అవుతుంది.
గణపతిం మనసా స్మరామి వసిష్ఠ
అండ్ ఇవి వచ్చేసి మా తమ్ముడు ఇవ్వడం జరిగింది అనమాట. జస్ట్ అలా మ్యాచింగ్ మ్యాచింగ్
వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి
ఇక్కడంతా జరుగుతున్నాయి. Here we have Bujji Ganapati, we have our birthday girl. ఒకసారి ఇక్కడ చూడండి, అందరు విష్ చేయండి హ్యాపీ బర్త్డే డాలీ అనేసి. సో షీఈ్ డూయింగ్ పంచామృతం, కొంచెం సంత సంత ఉంది, చూస్తున్నట్టు వదిలేసేయండి.
ఆచార్య.
అండ్ మా మమ్మీ కూడా మ్యాచింగ్, కొంచెం మ్యాచింగ్ అంటే షేడ్. అమ్మ వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పా.
Same to you.
నీకు కాదే, అందరికీ అందరికీ.
అందరికి వినాయక చవితి శుభాకాంక్షలు.
నాకున్నదే ఒక రెండు వందల సబ్స్క్రైబర్స్ అనుకుంటుంది.
వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం.
పూజ చేసేటప్పుడు కలుద్దాం. Bye bye. జై.
महादेवसुतम्। आ, आ, महादेवसु।
First we are having
పర్లేదు.
తినేసి కంటిన్యూ చేస్తాం. బాయ్.
ఇది వచ్చేసి సెకండ్ డే. సో మేమైతే మా నార్మల్గా చూడ్డానికి కోసం అనేసి నేను, మా డాడీ, మా చెల్లి అలా తిరిగామన్నమాట వైజాగ్లో మొత్తం.
హాయ్ గాయ్స్, ఇంతకుముందు బ్లాగ్లో నేను సో ఈరోజు అయితే ఫిఫ్త్ డే. నేను ఇంతకుముందు బ్లాగ్ కంటిన్యూ చేయలేదు కాబట్టి ఈ డేది కూడా కంటిన్యూ చేస్తున్నాను. ఈరోజు మా గణేషుని నిమజ్జనం చేద్దాం అనుకుంటున్నాం. అండ్ ఈరోజు మా ప్రసాదాలు వచ్చేసి కేసరి, పులిహోర అండ్ దద్దోజనం. ఈరోజు వెళ్ళిపోతున్నాడు గణేష్, పర్లేదు, బట్ ఫైవ్ డేస్ ఉంచుకున్నాం ఈసారి. నార్మల్గా మేము త్రీ డేసే ఉంచుకుంటాం. ఎందుకు ఫైవ్ డేస్ అంటే థర్డ్ డే ఫ్రైడే వచ్చింది కాబట్టి అట్లా పంపించకూడదు అనేసి పంపించాలి. అండ్ ఈరోజు కూడా ఏమో కొంతమంది అంటున్నారు, బట్ it's okay. ఈరోజు వెళ్ళిపోతున్నాడు మా బుజ్జి గణేశుడు. కేక్ ఇందాకే కదిలిచ్చేసాము, అది నేను వీడియో తీయలేదు. బట్ ఇప్పుడు మేము బ్రేక్ఫాస్ట్ చేసేస్తాం. బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా మా పాత ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ గణేషుని చూసి, దాని తర్వాత ఒక టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ గణేషుని చూసి, దాని తర్వాత నిమజ్జనం చేస్తాం. బాయ్. మోరియా
బోలో గణేష్ మహారాజ్ కే
జై. బాయ్ బుజ్జి గణేష,
బాయ్ బాయ్ నాన్న.
Bye bye Ganesha.
Same మా పాత ఇంటి దగ్గర కూడా ఫిఫ్త్ డేనే నిమజ్జనం చేస్తున్నారు. అండ్ ఇదైతే వాళ్ళందరూ కలిసి ఆ వినాయకుడిని ట్రాక్టర్లో ఎక్కించి అండ్ ఫుల్ డాన్సెస్ అన్నీ చేసి మంచిగా పంపించారు వినాయకుడిని.
మేము ఇంకా బయటకు వెళ్ళి వచ్చేసరికి చా అంటే నిమజ్జనం వీడియో తీయమని చెప్పినాం, కానీ మా వినాయకుడిని వేయగానే వాటర్ ఫ్లో ఫుల్ ఉండడంతో అది జల్ది వెళ్ళిపోయిందంట. వీళ్ళు వాటర్ ఫోన్ తీసే వరకే వినాయకుడు వెళ్ళిపోయిండు. సో ఇంకా అంతే. దాని తర్వాత మేము గుడి దగ్గరికి వెళ్ళి, దాని తర్వాత మా పాత ఇంటి దగ్గరికి వెళ్ళి, ఇంకా ఫైనల్గా అయితే మా ఇంటికి వచ్చేసాను. ఇంక ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. Thank you for watching. Bye bye, tata.
Don't forget to like, share and subscribe to my YouTube channel. Bye.